తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత ఈ నెల 4, 5, 6, 7 తేదీల్లో ఇందిరా పార్కు వద్ద నిరవధిక 72 గంటల నిరాహార దీక్ష చేపట్టనున్నట్లు యునైటెడ్ పూలే ఫ్రంట్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ రామ్కోటి ప్రజాపతి, రాచమల్ల బాలకృష్ణలు తెలిపారు. ఈ నిరవధిక నిరాహార దీక్షను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. శనివారం నల్గొండ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో యునైటెడ్ పూలే ఫ్రంట్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ రామ్కోటి ప్రజాపతి, రాచమల్ల బాలకృష్ణలు నిరవధిక నిరాహార దీక్ష పోస్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం బీసీలకు అన్ని రంగాలలో 42% రిజర్వేషన్ను తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేశారు. కాబోయే ముఖ్యమంత్రులమని చెప్పుకునే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎంపీ రఘువీర్రెడ్డిలు బీసీ రిజర్వేషన్పై ప్రభుత్వాన్ని ప్రశ్నించాలన్నారు. బీసీలంతా నల్గొండ జిల్లాలో రెడ్డిలను గెలిపించుకున్నారని, వారు ఇప్పటికైనా బీసీల రిజర్వేషన్ కోసం ప్రశ్నించాలని, లేని పక్షంలో బీసీల చేతుల్లో భూస్థాపితం తప్పదని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరిత కుట్రలో బీసీ రిజర్వేషన్ బిల్లు ఆపాలని చూస్తుందన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్ బిల్లు సాధనకై తెలంగాణ జాగృతి, యునైటెడ్ పూలే ఫ్రంట్ ఆధ్వర్యంలో ఈ నెల 4, 5, 6, 7 తేదీల్లో ఇందిరా పార్కు వద్ద కల్వకుంట్ల కవిత చేపట్టే 72 గంటల నిరవధిక నిరాహార దీక్షను విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎరుకల సంఘం నాయకులు వెలుగు శంకర్, దళిత సంఘం నాయకులు రాములు, యాదవ సంఘం నాయకులు దోటి గణేష్, రజక సంఘం నాయకులు పగిళ్ల భాస్కర్, విశ్వకర్మ సంఘం నాయకులు శ్రీనివాసాచారి, నరేష్, కుమ్మర సంఘం జిల్లా నాయకులు నగేష్, సంధ్యారాణి, మంజుల తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్గొండ జిల్లాలో ఈ యొక్క విలేకరుల సమావేశం పెట్టడం గల కారణం ఏంటంటే, కామారెడ్డి డిక్లరేషన్ 42% బీసీలకు ఇస్తానన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మోసపూరితమైన విషయం మీద తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితమ్మ గారు గత 18 నెలలుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాలలో రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేసుకుంటూ బీసీల గొంతుకై బీసీలని మొత్తం ఏకతాటిపై తీసుకొచ్చుకుంటూ కాంగ్రెస్ పార్టీ మీద పోరాటం చేయడం జరుగుతుంది. ఆ యొక్క విషయం మీద తప్పక తలవంచక గత 5 నెలల క్రితం అసెంబ్లీలో 2 బిల్లులు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క బిల్లుని కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. 3 నెలల నుంచి ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినటువంటి 9th షెడ్యూల్లో చేర్చకుండా బీసీలను మోసం చేయాలని చెప్పేసి ప్రయత్నం చేసిన తరుణంలో మరో ఉద్యమానికి దారితీసే సమయం వచ్చింది. మరో ఉద్యమానికి దారితీసే సమయంలో మేము ఏం చెప్తున్నామంటే, రేపు జరగబోయే 4, 5, 6, 7 డేట్లలో 72 గంటల పాటు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితక్క గారు రేపు దీక్ష చేయబోతున్నారు. ఈ యొక్క దీక్షకు ఈ యొక్క నల్గొండ జిల్లాకి వెళ్ళి దాదాపు ఒక 50 కులాల సంఘాలు వీళ్ళందరూ కలిపి ఈరోజు భారీ ఎత్తున మద్దతు ఇవ్వాలని ఇక్కడికి రావడం జరిగింది. మేము ఏం చెప్తున్నాం, ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి మేము ఈ బిల్లు మద్దతు తెలపడానికి వచ్చినాం కాబట్టి రేపు రాబోయే రోజులలో 42% రిజర్వేషన్ వస్తే బీసీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయాలలో అవకాశాలు దక్కుతాయి. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మేము నాయకులు ఒకటే హెచ్చరిస్తాం, అయ్యా మీరైనా సరే ముందు నడిచి మీరు రేవంత్ రెడ్డి గారు ముద్ర నిద్ర వస్తుంది కదా, మీరు రేవంత్ రెడ్డి గారు నిద్ర లేపి రాహుల్ గాంధీ దగ్గరికి పార్లమెంటు సంపింపజేసి 9th షెడ్యూల్లో పెట్టమని చెప్తున్నాం. లేకుంటే సుప్రీంకోర్టు పోమని చెప్తున్నాం. ఈ యొక్క బిల్లుల మీద సుప్రీంకోర్టు పోమని చెప్పినాం. పక్కనే ఉన్న తమిళనాడు రాష్ట్రంలో కూడా 9 సంవత్సరాలు స్థానిక ఎలక్షన్లు జరగలేదు. దేనికంటే అక్కడ ఉన్న జయలలిత గారి ప్రభుత్వం ఆ టైంలో ఈ సుప్రీంకోర్టు తలుపులు తట్టి వారు కేసు గెలిచిరు, వాళ్ళు రిజర్వేషన్ తెచ్చుకోరు కాబట్టి మీరు కూడా అదే స్థానంలో వచ్చి బీసీలకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
బీసీ ఉద్యమం చేసే నాయకులకు మేము మా ఎరకల సంఘం తరపు నుంచి ఫుల్ మద్దతు ఇస్తున్నాము. అలాగనే కవితక్క బీసీల కోసం ముందడుగేసి ఎంతో పోరాటం చేస్తుంది. ఈ పోరాటం మన బీసీలు, ఎస్టీ, ఎస్సీ, బీసీలు అంతా అవకాశాలు తీసుకొని భారీ ఎత్తున ఢిల్లీలో భారీ ఎత్తున అటెండ్ అయ్యి మంచి అవకాశం ఇది మనం వినియోగించుకొని ప్రతి ఒక్కరు మీటింగ్కి అటెండ్ కావాలి. అలాగనే ఈ ఉద్యమాన్ని ఆపకుండా కొనసాగాలి. మన రిజర్వేషన్ మనకు వచ్చిందాక. జై తెలంగాణ.
4వ తారీఖు ఉదయం నుంచి 7వ తారీఖు ఉదయం వరకు ఇందిరా పార్కు వేదికగా కవితక్క గారు 42% రిజర్వేషన్లు కామారెడ్డిలో ఏదైతే కాంగ్రెస్ హామీ ఇచ్చిందో హామీ నిలబెట్టుకోవాలని, విద్యా ఉద్యోగ రంగాలలో కూడా 42% రిజర్వేషన్లు ఇవ్వాలని కూడా కవితక్క గారు ఇందిరా పార్కు వేదికగా 72 గంటల దీక్ష చేస్తున్నారు. ఆ దీక్షకు మన నల్గొండ జిల్లా నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చి విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. కవితక్క గారు గతంలో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఉమ్మడి రాష్ట్రంలో అసెంబ్లీ ఆవరణలో పెట్టాలని కూడా పచ్చి మంచినీళ్ళు ముట్టకుండా 72 గంటలు దీక్షని చేసి విజయం సాధించి అక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని నెలకొల్పిందంటే ఆనాడు అక్కగారు చేసిన పోరాట ఫలితం ఖచ్చితంగా ఈ దినం కూడా బీసీలో కూడా 72 గంటల దీక్ష చేసి ఖచ్చితంగా ఆ మనకు లక్ష్యాన్ని చేరుస్తుందని కూడా మనం అందరం కూడా ఆశిస్తూ ఉన్నాం. మన నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి పెద్దలు, మంత్రివర్యులు వీళ్ళందరూ కూడా మీకు మంచి అవకాశం వచ్చింది, ఇన్ని రోజులు మాకు ఓట్లు వేసుకునే యంత్రాలుగా మీరు ఉపయోగించుకోరు తప్ప మాకేం చేసింది ఏం లేదు. ఇప్పుడు ఉన్న కొంత అవకాశానికి ఇలా 42% రిజర్వేషన్లు మీ కాంగ్రెస్ పార్టీ నుంచి గట్టి ఒత్తిడి చేసి, మీ రాహుల్ గాంధీ దగ్గర గట్టి ఒత్తిడి చేసి, మీ రేవంత్ రెడ్డిని ఒత్తిడి చేసి ఈ 42% రిజర్వేషన్ మీరు అమలు చేసి ఇచ్చినట్లయితే ఇక నల్గొండ జిల్లా ప్రజలందరూ కూడా మీకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. లేకపోతే గతంలో మాదిరిగా ధృతరాష్ట్ర కౌగిల్లాగా మీరు మరొకసారి బీసీలను అన్యాయం చేస్తారు. ఖచ్చితంగా బీసీలు కూడా చైతన్యవంతమయ్యారు. ఖచ్చితంగా మీరు ఆ రకమైన అన్యాయం చేస్తే ఖచ్చితంగా మీ బీసీలు ఖచ్చితంగా మీ పైన ఎదురుదాడి చేస్తారని కూడా ఈ సందర్భంగా వారిని హెచ్చరిస్తూ ఉన్నాను.
ఒక ఇంట్లో యజమాని ప్లేసు, ఒక యజమాని బాగుండాలంటే ఆ ఇంటి స్త్రీ బాగుండాలి. అలాంటి ప్లేస్ నుంచి అమ్మాయి అయినా కూడా ఒక నాయకురాలు ప్లేస్లోకి వచ్చి కవితక్క ఒక 2.0 లెక్కన చేసుకుంటూ వచ్చింది ఈ ఉద్యమాన్ని, బీసీ ఉద్యమాన్ని చేసుకుంటూ వచ్చి ఈరోజు ఒక రేంజ్లో తీసుకొచ్చి 72 గంటలు అంటే 4 తారీఖు నుంచి 7 తారీఖు వరకు 72 గంటల అమరణ నిరాహార దీక్ష తీయబోతుంది. ఈవకు మహిళా సంఘాల తరపున, మా మహిళల తరపున నల్గొండ నుంచి ఎక్కువ సంఖ్యలో మహిళలు పాల్గొని కవితక్క గారు చేసే పోరాటం విజయవంతం చేయగలుగుతామన్న ఆకాంక్ష మాకుంది. ఖచ్చితంగా ఆమె తరపున మేము నిలబడతాం.